కొండాపురం మండలం వెలిగండ్ల గ్రామ సమీపంలో ఆటో ట్రాక్టర్ ఢీకొన్న సంఘటనలో ఆటోల వ్యవసాయ పనుల కోసం ప్రయాణం చేస్తున్న గరిమేడ పెంట గ్రామస్తులకు తీవ్ర గాయాలయ్యాయి ప్రమాదంలో ఎస్కే దిల్మేష అనే మహిళ మృతి చెందింది ప్రమాదం విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే కాకల సురేష్ వెంటనే కావలిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు వారిని అడిగి వివరాలు సేకరించారు ప్రైవేటు వైద్యశాలలో చికిత్స పొందుతున్న వారికి మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్ రామస్వామికి తెలిపారు బాధితులకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు అంతకుముందు కావలిలోని ప్రభుత్వ వైద్యశాలకు చేరుకున్న ఎమ్మెల్యే ప్రమాదంలో మృతి చెందిన బాధిత కుటుంబ సభ్యులను ఓదార్చి మీ కుటుంబానికి అండగా ఉంటారని మృతురాలు కుమారుడితో తెలిపారు ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఆదుకుంటానని హామీ ఇచ్చారు ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా ఆరు మందికి తీవ్ర గాయాలయ్యాయి ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆటో వాహనదారులు పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించకూడదని తెలిపారు ఆయా ప్రదేశాల్లో ఉన్న పోలీసు మరియు ఆర్డీఓ అధికారులతో జరిగిన సంఘటనపై వివరాలు సేకరించారు ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా న్యాయం చేయాలని తెలిపారు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వెంట ఆయన సోదరుడు కాకర్ల సునీల్ టీడీపీ నాయకులు అధికారు అందరికీ నమస్కారం అండి కొండాపురం మండలం వెలిగండ్ల గ్రామం దగ్గర దాదాపుగా పద్నాలుగు మందిని క్యారీ చేస్తున్న ఆటో ఒకటి మన అందరూ పనికి వెళ్ళేవాళ్ళు పేదవాళ్ళు అందరూ ట్రాక్టర్ ఒకటి హిట్ చేయడం జరిగింది ఇప్పుడు ఉన్న ప్రాథమిక సమాచారం ప్రకారం ట్రాక్టర్ ఎట్ ఫాల్ట్ కింద ఉంది లాంగ్ రాంగ్ సైడ్ ఇచ్చి కొట్టినట్టున్నాడు అదొకటి పోలీసులు చూస్తున్నారు ఒకరు చనిపోయారు ఇంకొకరికి సీరియస్ గా ఉంటే నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ కి తరలించడం జరిగింది ఇంకా కొంతమందికి ఇంజరీస్ అయినా సివియర్ ఇంజరీస్ అయినా వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళని కూడా చూడడం జరుగుతూ ఉంది ప్రతి ఒక్క ఫ్యామిలీకి అండగా ఉండడం జరుగుతోంది వాళ్ళ కొడుకుతో మాట్లాడడం జరిగింది నేను ఆ ఫ్యామిలీకి అండగా ఉంటాము అలాగే మన ముఖ్యమంత్రి వారు చంద్రబాబు గారి దృష్టి కూడా తీసుకెళ్తాం ఈ యాక్సిడెంట్ కేసు మల్టిపుల్ ఇంజరీస్ ఉన్నాయి కాబట్టి ఒక ఏడెనిమిది మంది ఇంపాక్ట్ ఉంది సీరియస్ ఇంపాక్ట్ ఉంది అలాగే నేను ఉదయగిరి నియోజకవర్గ ఆటో వాళ్ళకి కానీ లేకపోతే మన ప్రజలకు కానీ అందరికి తెలియజేసుకునేది ఏంటంటే నేను కూడా చాలా సార్లు చూడడం జరిగింది ఒక్కొక్క ఆటోలో పద్నాలుగు కాదు ఇంకా ఎక్కువ మందిని కూడా చూడడం జరిగింది చాలా సార్లు వాన్ చేయడం కూడా జరిగింది అంత మందిని క్యారీ చేయమాకండి చేయకూడదు అని చెప్పి ఆటో కెపాసిటీని బట్టి క్యారీ చేయండి ఏదన్నా ఒకరో ఇద్దరు ఎక్కువ చేయాలి కానీ మరి పద్నాలుగు మందిని పెట్టి ఏ రోజున ఏం జరగద్దో తెలియదు ఎవరైతే తెలియదు ఆటో అయినా ఒక్కోసారి పక్కకు పడిపోయే పరిస్థితి ఉంటుంది రోడ్లు బాగాలేక చేయొద్దని మాట మాటికి చెప్తా ఉన్నాను అది డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నేను క్లియర్ గా ఒకసారి మీరు చూస్తా ఉన్నాను ఇన్స్ట్రక్షన్స్ నేను కూడా ఆగి రోడ్డు మీద చాలా సార్లు చెప్పడం జరిగింది సో ఎప్పటికైనా కూడా ఇది ఇబ్బందికరమైన వాతావరణం ఇది వాళ్ళందరికీ నా ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటూ చనిపోయిన మీ కుటుంబానికి కానీ ఇంకొకరు గవర్నమెంట్ హాస్పిటల్ లో ఉన్న నెల్లూరులో ఆమెకి ఏం మానిటర్ చేసి దగ్గరుండి చూడడం జరుగుతూ ఉంది మిగతా వాళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీ కానీ నేను గాని అందరం అండగా ఉంటాం అలాగే మన డిఎస్పీ గారు కానీ ఆర్డిఓ గారు కానీ ఇమీడియట్ గా మనం చెప్పడం జరిగింది వచ్చి మానిటర్ చేస్తా ఉన్నారు వాళ్ళ కుటుంబానికి ఆమె కుటుంబానికి నేను ఆర్థిక సహాయం చేస్తాను మా ఛారిటబుల్ ట్రస్ట్ నుంచి ఒక నేను ఆర్థిక సహాయం చేస్తాను ప్లస్ నేను బాబు గారి దృష్టి తీసుకెళ్లి రిలీఫ్ ఫండ్ నుంచి నేను సహాయం చేస్తాను కుటుంబానికి అండగా ఉండడం జరుగుతాం ఒకరు చనిపోయినారు ప్రస్తుతానికి ఇంకొకరు సీరియస్ గా ఉంది